విజయవాడ కనకదుర్గమ్మకి ఉన్న ముక్కుపుడక ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? కృష్ణమ్మ భూమి మీద ప్రవహిస్తూ బెజవాడ చేరుతుంది. సముద్రంలోకి కలవడానికి వెళ్తుండగా కృష్ణా నదికి అడ్డంగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది. దాంతో కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతానికి నమస్కరించి నాకు దారి ఇవ్వండి అని ప్రార్థిస్తుంది. దానికి ఇంద్రకీలాద్రి పర్వతం, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల దుర్గమ్మ నా భక్తికి మెచ్చి నా మీద కొలువై ఉంది. ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఈ ఇంద్రకీలాద్రి పర్వతానికి ఇబ్బందులు తెచ్చి పెడతావేమో అని అంటుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గమ్మని ప్రార్థిస్తుంది. దాంతో కనకదుర్గమ్మ కరుణించి నువ్వు అనుకుంది జరుగుతుంది, కానీ నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అని అడుగుతుంది. అందుకు కృష్ణమ్మ సరే ఇస్తాను అనడంతో దుర్గమ్మ నవ్వుతూ నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమీ చేయకుండా ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, నువ్వు ఆ బెజ్జం నుండి ప్రవహించు అని చెబుతుంది.